హాయ్ అండి, నమస్తే. శశి హోమ్ టాక్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఎంతో రుచికరమైన ఉడిపి సాంబార్ చేసుకోవటానికి సాంబార్ పొడిని తయారు చేస్తున్నాను. డైరెక్ట్గా రెసిపీలోకి వచ్చేస్తాను. స్టవ్ వెలిగించేసి ఒక బాణలి పెట్టేసి ఒక్క స్పూన్ నూనె వేసేసి మూడు కప్పుల ఎండుమిరపకాయల్ని, ముక్కాలు కప్పు కరివేపాకును వేసేసి బాగా వేయించండి. ఇలా చేస్తే కరివేపాకు త్వరగా వేగుతుంది. మిరపకాయలతో పాటు కరివేపాకు వేయించి చూడండి, పదే పది నిమిషాల్లో కరివేపాకు కరకరలాడుతూ బాగా వేగుతుంది. ఇప్పుడు మనము కరివేపాకుని ఎండుమిరపకాయలని తీసి ప్లేట్లోకి మార్చేసుకోవాలి. ఈ సాంబార్ పొడి మూడు నెలల దాకా నిల్వ ఉంటుందండి. అయితే ఒక్కో సాంబార్కి ఒక్కో టేస్ట్ ఉంటుంది. ఉడిపి సాంబారు ఒక రకంగా, తమిళనాడు సాంబారు ఒక రకంగా, ఆంధ్ర సాంబారు ఒక రకంగా ఎంతో అద్భుతమైన టేస్ట్ ఇస్తాయి కదండి. ఈ ఉడిపి సాంబారు కూడా ప్రత్యేకమైన కొలతలు ఉన్నాయి. కప్పు కొలతలతో వేస్తున్నాను. మరి ఒక స్పూన్ నూనె వేసేసి ఒక కప్పు ధనియాలు వేసాను. ఏ కప్పుతో ఎండుమిరపకాయలు కరివేపాకు వేసానో ధనియాలు కూడా అదే కప్పుతో కొలుచుకోండి, మీకు కరెక్ట్గా వస్తుంది. మీరు ఎప్పుడు తిన్నా సాంబారు హోటల్ స్టైల్లో, ఉడిపి హోటల్ స్టైల్లో చాలా టేస్టీగా కుదురుతుంది. ధనియాలు వేయించేటప్పుడు వెచ్చగా అవుతే చాలండి, కాస్త వేడవుతే చాలు. ఎక్కువగా వేయిస్తే ధనియాలకున్న వాసన అంతా పోతుంది. వాటిని కూడా ప్లేట్లోకి మార్చేసుకోవాలి. మరొక స్పూను నూనె వేసేసి మినపగుళ్ళని వేసాను. మినపబేడలు కూడా వేసుకోవచ్చండి. వాటిని అరకప్పు వేసాను. అందులోకి పరాద ట్యాబ్లెట్ ఉండింది, అది తీసి పక్కన ఉంచేసాను. పురుగు పట్టకుండా ఈ ట్యాబ్లెట్స్ వేసుకోవచ్చు. ఇంకా మినపగుళ్ళను కూడా దూరగా వేయించేసి పక్కన ప్లేట్లోకి మార్చేసాను. మరొక స్పూన్ నూనె వేసి అరకప్పు శనగబ్యాళ్ళు వేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. శనగబ్యాళ్ళు వేగటానికి కొంచెం టైం పడుతుంది, అంటే మినపగుళ్ళ కంటే కొంచెం సమయం ఎక్కువ పడుతుంది. వాటిని కూడా హైలో కాకుండా మినిమంలో వేయించండి. ఇప్పుడు పావు కప్పు జీలకర్ర, రెండు స్పూన్ల మెంతులు, అరకప్పు సన్నగా పలుచగా తరిగిన ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా అందులో వేసి వేయించండి. కాస్త శనగపప్పు వేగిన తర్వాత ఈ దినుసులన్నీ వేయండి. సాంబార్ చేసేటప్పుడు అద్భుతమైన టేస్ట్ రావాలి అంటే ఇంగువ పడాల్సిందే కదండి. చిన్న గట్టి ఇంగువని చిన్న పీసెస్ రెండు వేసాను. నెక్స్ట్ ఉడిపి సాంబార్ పర్ఫెక్ట్ టేస్టీగా రావాలి అంటే దాల్చిన చెక్క చిన్న పీసెస్ రెండు పీసెస్ వేసాను. అయితే కర్ణాటకలో ఉడిపి ఉంటుంది కదా, ఉడిపి సాంబార్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మనకు లైట్గా దాల్చిన చెక్క మసాలా వాసన వస్తూ ఉంటుంది, తీపిగా ఉంటుంది, కొబ్బరి తగులుతుంది. వాళ్ళైతే పచ్చివి నూరి వేసేస్తారండి. మనము ఇలా మూడు నెలలు నిల్వ ఉండాలి అంటే మనకి పచ్చి కొబ్బరి అంటే ఆంధ్రాలో హైదరాబాద్లో ఉండే వాళ్ళకి పచ్చి కొబ్బరి వారానికి ఒకసారి దేవుడికి కొట్టినప్పుడు అవైలబుల్గా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు రోజు అదే పనిగా కొబ్బరికాయ కొట్టి వాడతారు. మనం ఇలా వట్టి కొబ్బరి వేయించే వేసామంటే అదే టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత ఈ దినుసులన్నీ చల్లార్చుకొని ఇంకా మిక్సీకి వేసుకోవాలి. చల్లారిన తర్వాతనే మిక్సీకి వేయండి. అలాగే ఎండు కొబ్బరిని ఎక్కువగా వేయించొద్దండి. ఎక్కువగా వేయించేస్తే నూనె పడుతుంది. ఇప్పుడు ఒక్కసారి నేను మిక్సీ జార్లో వేసాను. కొబ్బరి ముక్కలు కనిపిస్తే అవి తీసేసి మళ్ళీ రెండోసారి వేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను సాంబార్ పొడి చేస్తూ ఉంటే మా వారు అన్నారు, బయట నుంచి వచ్చారనమాట, అలా గేటు దాకా వాసన వచ్చింది, ఏం చేస్తున్నావు అని అడిగారు. అంత మంచి స్మెల్ వస్తుందండి. ఎక్కడ రెస్టారెంట్లకు వెళ్ళినా కూడా ఆ ఉడిపి సాంబార్ తిన్న టేస్టే డిఫరెంట్గా ఉంటుంది కదండి. నాకైతే పర్సనల్గా చాలా చాలా ఇష్టము. కాస్త బెల్లం కూడా వేస్తారనమాట. అయితే ఈరోజు నేను సాంబార్ చేసి చూపించడం లేదు. రెండు మూడు సార్లు మిక్సీలో వేసాను, బాగా మిక్స్ అయిపోయింది. అప్పుడు చూడండి మంచి కలర్ కూడా వచ్చింది. అయితే నేను ఈరోజు వాడిన మిరపకాయలు రాయలసీమలో కర్నూలులో కొన్న మిరపకాయలండి. అవి మోడరేట్ కారంగా ఉంటాయి, అలానే పోటెత్తే కారం ఉండవు, అసలు కారం లేకుండా ఉండవు. చాలా చాలా బాగుంటుంది. ఆవకాయ కూడా వాడుకుంటాం మేము, మంచి కలర్ కూడా ఉంటాయి. రెండు రకాల మిరపకాయలు వాడాల్సిన అవసరం లేదు ఇలాంటి వెరైటీ దొరికితే. ఇలాంటి వెరైటీ లేనప్పుడు గుంటూరు మిరపకాయలు, బ్యాడే మిర్చి అని దొరుకుతుంది. కాస్త వంపు వంపుగా ఉంటాయి, పురి పురిగా. వాటిని తీసుకొని అది ఒక కప్పు అంటే హాఫ్ హాఫ్ రేషియోలో వేసుకోవచ్చు. ఇప్పుడు సాంబార్ పొడి చల్లారిన తర్వాత గాజు సీసాలో వేసి ఉంచుకుంటే పురుగు పట్టకుండా ఉంటుంది, చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అంతేనండి, ఎంతో గుమగుమలాడే ఉడిపి సాంబార్ పొడి తయారు చేశాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.